చందు తనలో తానే బాధపడుతూ ఉంటే ఇంతలో అక్కడికి ధీరజ్ అలాగే సాగర్ వచ్చి, ఏంట్రా అన్నయ్య ఏమైంది, ఏదైనా ప్రాబ్లం ఉంటే మాతో షేర్ చేసుకోరా, ఎందుకురా నీలో నువ్వే కుమిలిపోతావని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న చందు అయితే ఏం లేదురా, నాకేం ప్రాబ్లం ఉంటుందిరా, మీరుండగా నాకేం కాదురా, నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే మీతో కాకుండా నేను ఇంకెవరితో చెప్తాను చెప్పండి అంటూ చందు కవర్ చేస్తూ ఉంటాడు. అది చూసి ధీరజ్ అయితే లేదు అన్నయ్య నువ్వేదో దాస్తున్నావు, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, మేమున్నాం కదా సాల్వ్ చేస్తామని చెప్పి ధీరజ్ అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న చందు అయితే అలాంటి ప్రాబ్లం ఏమీ లేదురా, ఏదైనా ప్రాబ్లం వస్తే నేను మీతోనే చెప్పుకుంటాను కదరా, మీరు అలా ఏం అనుకోకండి సరేనా, నాకు ఏ ప్రాబ్లం లేదు, సరేరా నాకు ఆఫీస్కి టైం అవుతుంది నేను వెళ్ళొస్తాను అని చెప్పి చందు అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ధీరజ్ అలాగే సాగర్ వాళ్ళిద్దరూ కూడా అలా మౌనంగా ఉండిపోతారు. ఇక చందు అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చందు వెళ్ళిపోయాక అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ఇలా అంటూ ఉంటాడు, ఏంటో వీడు నిజం చెప్పడు, వీడు మనసులో ఏదో దాచుకుంటున్నాడు, వీడు మనసులో ఏదో బాధ ఉందని నాకైతే ఖచ్చితంగా అర్థమవుతుంది, కానీ వాడు ఎప్పుడు నిజం బయట పెడతాడో ఏంటో అని చెప్పి అంటూ ఉంటాడు సాగర్ కూడా. సాగర్ని చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే లేదురా నీకు కూడా ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది, వదిన నిన్నేమైనా అనిందా అని చెప్పి ధీరజ్ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సాగర్ అయితే అలాంటిదేమీ లేదులేరా అని చెప్పి నెట్టేస్తూ ఉంటాడు. If you like this video please subscribe our channel.